Andhra Pradesh రాజకీయాల్లో ప్రస్తుతం టీడీపీ అధికార పార్టీగా కొనసాగుతుంది. జనసేన, బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పడి గత ఎన్నికల్లో ఘన విజయం సాధించిన టీడీపీ రాష్ట్ర పాలనను ముందుకు తీసుకెళ్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం యాక్టివ్ గా పనిచేస్తూ ఉండగా మంత్రి నారా లోకేష్ కూడా కీలక శాఖలు చూసుకుంటూ రాజకీయంగా పూర్తి స్థాయిలో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో తండ్రి కొడుకులు ఇద్దరు మంత్రివర్గంలో చురుగ్గా వ్యవహరిస్తూ ఉండడంతో భవిష్యత్ రాజకీయ అవసరాలను దృష్టిలో పెట్టుకుని లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణిని కూడా రాజకీయాల్లోకి తీసుకురావాలనే చర్చలు అప్పుడప్పుడు పార్టీ వర్గాల్లో వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ అంశంపై తొలిసారిగా నారా బ్రాహ్మణి నేరుగా స్పందించి తన అభిప్రాయాన్ని స్పష్టంగా వెల్లడించారు. ఈ నెల పన్నెండవ తేదీన ముంబైలో బిజినెస్ టుడే సంస్థ నిర్వహించిన మోస్ట్ పవర్ఫుల్ ఉమెన్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొన్న నారా బ్రాహ్మణిని రాజకీయాల్లోకి ఎంట్రీపై నిర్వాహకులు ప్రశ్నించారు. ఒకవేళ సీఎం చంద్రబాబు నాయుడు మీరు రాజకీయాల్లోకి రావాలని కోరితే మీ స్పందన ఏమిటి అని అడుగ్గా ఆమె ఏమాత్రం తడుముకోకుండా తన సమాధానాన్ని ఇచ్చారు. రాజకీయాలు తనకు ఆసక్తికరమైన రంగం కాదని, రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ప్రస్తుతం తనకు లేదని ఆమె స్పష్టంగా చెప్పారు. రాజకీయాల్లోకి రావాలన్న చర్చలు జరుగుతున్నప్పటికీ తన మనసు మాత్రం ఆ దిశగా లేదని నారా బ్రాహ్మణి తేల్చి చెప్పారు. అదే సందర్భంలో మరో ప్రశ్నకు స్పందిస్తూ తన మామగారు సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా అడిగిన రాజకీయాల్లోకి రానని బ్రాహ్మణి స్పష్టంగా చెప్పారు. ఇది తన వ్యక్తిగత నిర్ణయమని, దీనిపై ఎలాంటి సందిగ్ధత లేదని ఆమె చెప్పారు. ప్రస్తుతం హెరిటేజ్ ఫుడ్స్ సంస్థే తన తొలి ప్రాధాన్యమని వెల్లడించిన బ్రాహ్మణి ఆ సంస్థ ద్వారా సమాజంపై పెద్ద స్థాయిలో ప్రభావం చూపించే అవకాశము తనకు లభించిందని పేర్కొన్నారు. రాజకీయాల కంటే వ్యాపార రంగం ద్వారా సమాజానికి మరింత ఉపయోగపడగలమని ఆమె తన నమ్మకాన్ని తెలిపారు. ముఖ్యంగా పాడి రంగంలో పనిచేస్తున్న లక్షలాది మంది మహిళా రైతులు, అలాగే కోట్ల మంది వినియోగదారుల జీవితాలపై తాను సానుకూల ప్రభావం చూపగలుగుతున్నానని నారా బ్రాహ్మణి చెప్పారు. అలాంటి అవకాశాన్ని వదులుకోవాల్సిన అవసరం తనకు లేదని ఆమె అభిప్రాయపడ్డారు. ఆరోగ్యం, పోషణ రంగాలపై చిన్నప్పటి నుంచే తనకు ప్రత్యేక ఆసక్తి ఉందని, ప్రస్తుతం అదే రంగంలో పనిచేయడం తనకు ఎంతో సంతృప్తినిస్తుందని వెల్లడించారు. వ్యాపార రంగంలో ఉండి ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావడం తనకు రాజకీయాల కంటే ఎక్కువ ఆనందాన్ని ఇస్తుందని ఆమె వ్యాఖ్యానించారు. మొత్తంగా రాజకీయాల్లోకి రావాలన్న ఊహాగానాలకు నారా బ్రాహ్మణి స్పష్టమైన సమాధానం ఇవ్వడంతో ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేమన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ ప్రస్తుతానికి మాత్రం రాజకీయాలకు దూరంగా ఉండాలన్న తన నిర్ణయాన్ని నారా బ్రాహ్మణి మరోసారి స్పష్టంగా తెలియజేశారు.